అమ్మ
ఎలాంటి బట్టలు వేసుకున్నా మహిళల పట్ల గౌరవంగా ఉండాలని బాయ్స్కి చెప్పమని చెప్పి మీతో చెప్పమంటున్నారు. ఏమంటారు మీరు దానికి?
ఎలాంటి బట్టలు వేసుకున్నా
గౌరవంగా ఉండాలి ఆడవాళ్ళతో.
అంటే చాలామంది నిన్న కామెంట్స్లో కొన్ని పదాలు వాడారమ్మా, నాకు ఆశ్చర్యం వేసింది ఆ పదాలు. ఎప్పుడన్నా సాయి పల్లవిని ఎవరన్నా టచ్ చేశారా? ఎప్పుడన్నా అనుష్కని ఎవరన్నా టచ్ చేశారా? ఎప్పుడన్నా సౌందర్య గారిని ఎవరన్నా టచ్ చేసిన సందర్భాలు విన్నామా? ఇలా చాలామంది లయాని ఎవరన్నా అమ్మాయిని చూడగానే మా ఇంట్లో అమ్మాయి అని అంటారు. ఆవిడ మీరా జాస్మిన్ నిండుగా, మలయాళీస్ అందరు కూడా బయట నిండుగా శారీస్ కట్టుకొని వస్తారు. నేను మిమ్మల్ని అందరు అమ్మ దండం పెడతా, మీరు ఎట్టొచ్చినా మీ ఇష్టం, నాకు సంబంధం లేదు.
సార్ అయితే
అలాగే అలాగే ఒక నిమిషం, ఒక నిమిషం లక్ష్మి గారు, ఒక నిమిషం నన్ను మాట్లాడండి. అలాగే భూమిక గారిని ఎన్నోసార్లు వచ్చింది ఆవిడ, ఎవరన్నా టచ్ చేశారు ఆవిడ్ని? నేను అంటున్నాను ప్రొవోక్ చేయకూడదు. ప్రొవోక్ చేసినట్టు అనిపించినప్పుడు మీరు అన్నదానికి కుర్రాళ్ళు ఆహా నువ్వు ఇలా ఉంటావా, వాళ్ళు పందాలు వేసుకుంటారు. పిల్లలుండి, చిన్నపిల్లలు, మన పిల్లలు వాళ్ళు. నేనంటాను మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి అనేది నా ఉద్దేశం తప్ప మీ ఇష్టం అండి. మీరు బట్టలు వేసుకున్నా, ఇంకా మంచి బట్టలు వేసుకున్నా, ఆ తర్వాత మీ ఇష్టం, మీ ఫ్యామిలీ, మీరందరూ సమాజానికి అగెయిన్స్ట్గా వెళ్ళినా ఉన్నా, నేను మాత్రం కోరుకునేది ఒకటి ఈ జనరేషన్ ఆడపిల్లలకి, అమ్మా నేను ఒకటి చెప్తున్నాను, మిడిల్ క్లాస్ ఎక్కువ ఈ దేశంలో, ముఖ్యంగా మరీ ముఖ్యంగా మన తెలుగు పిల్లలు, నేను చెప్పేది ఒకటి, ఇది మీరు పాటించమని నేను అంటల్లా, జరిగే అనర్థాల గురించి మాత్రం చెప్తాను, జాగ్రత్తగా ఉండండి. ఇంతకన్నా నేను చెప్పేది ఏం లేదు. Thank you.
Sir ఒకటి లాస్ట్ క్వశ్చన్ సార్.
Shivaji గారు. లక్ష్మి గారు, లక్ష్మి గారు ఎందుకండి ఊరికే అనవసరంగా.
శ్రీదేవిని హక్ చేసుకున్నారు అన్నారు కదా సార్, శ్రీదేవిని హక్ చేసుకుంది అంటున్నారు కదా సార్, శ్రీదేవి.
ఏ ఫోన్ ఇచ్చాగా ఏది?
అయిపోయిందిలే.